మీరు చూస్తున్నది వి ఫైవ్ news, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో ఒక ముఖ్యమైన తెలుగుదేశం సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. ఆయన పేరు పరిమి సత్యనారాయణ అలియాస్ పరిమి సత్తిపండు గారు అంటారు అందరూ. అయితే ఆయన గురించి తెలుసుకునే ముందు వారి నాన్నగారు పరిమి గంగరాజు గారు కీర్తి చేసి ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ జంగారెడ్డిగూడెం ప్రాంతానికి, ఈ మున్సిపాలిటీకి ఆయన సుమారు పద్దెనిమిది సంవత్సరాలు సర్పంచ్గా పనిచేస్తూ ఆయన మరి ఆ సమయంలోనే సుమారు రెండు వందల యాభై ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఎంతో మందికి ఉపాధి కల్పించినటువంటి చరిత్ర మరి వారికి ఉంది. అటువంటి విషయాలు మన ముందున్నటువంటి పరిమి సత్తిపండు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి, ఆ టైంలో అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు టు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ సమయంలో నాన్నగారు గంగరాజు గారు మరి ఎన్నో సర్పంచ్ గా చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని చెప్పి నేను విన్నాను. ఆ టైంలో ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఈ పట్టణ ప్రాంతానికి ఏం అభివృద్ధి తీసుకొచ్చారనే అంశాలు మీ ద్వారా తెలియజేయండి.
మొట్టమొదటిగా మా నాన్నగారు ఒక డెబ్బై సంవత్సరాల క్రితం తాడేపల్లి పక్కన పెద్ద తాడేపల్లి గ్రామం నుంచి ఇక్కడికి వలస వచ్చామండి.
Okay sir.
వచ్చిన తర్వాతే మేమందరం కూడా జంగారెడ్డిలోనే జన్మించాం. మా నాన్నగారికి ఐదుగురు సంతానం, అట్లాగే ఐదుగురు సిస్టర్స్.
Okay sir.
నాన్నగారు ఐదుగురు సిస్టర్స్ని కూడా ఇక్కడికే తీసుకొచ్చి వారి మేనమామలు మేనత్తలతో కూడా వాళ్ళ సిస్టర్స్ని బావగారిని కూడా చుట్టూ పెట్టుకుని ఈ ఈ రామచంద్రపురం అనే గ్రామంలో, ముఖ్యంగా దాని పేరు గొల్లగూడు అండి.
ఓకే. ఓకే. Okay sir.
మేము వచ్చేటప్పటికి, నాన్నగారు వచ్చేటప్పటికి గొల్లగూడు రామచంద్రపురం పేరు.
Okay sir.
ఆ తర్వాత రామాలయం నిర్మించి రామచంద్రపురంగా నామకరణం చేశారు నాన్నగారు.
Okay sir.
చేసి ఐదుగురు అప్పచెల్లెళ్ళు ఆయన చుట్టూ పెట్టుకుని, ముఖ్యంగా నాన్నగారికి వ్యవసాయం అంటే ఎంతో ఇష్టం, ఎంతో కష్టపడి పనిచేసి వ్యవసాయాన్ని అభివృద్ధి చేశారు.
Okay sir.
ఆ తర్వాత కామిరెడ్డి వెంకటరామారావు తండ్రి గారు అయినటువంటి ఆయన దగ్గర ఆయనతో స్నేహం చేస్తూ ఈ రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు.
Okay sir.
Kamireddy Venkataramarao అంటే అబ్బాయి గారు, వారి ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు నాన్నగారు.
అవును సార్, అవును. ఓకే.
ఆ తర్వాత నాన్నగారిని వారి తండ్రి గారు గుర్తించి ఈ గ్రామానికి నువ్వు మంచి సర్పంచ్ అవుతావని అవ్వాలనే కోరికతో రాజకీయాల్లోకి ప్రవేశపెట్టి నాన్నగారిని ఫస్ట్ పంచాయతీ మెంబర్గా నిలబెట్టి ఫస్ట్ టైం గెలవడం జరిగింది.
Okay sir. ఓకే సార్.
ఆ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత నాన్నగారు సర్పంచ్గా పోటీ చేశారు.
Okay sir.
పోటీ చేసి ఈ గ్రామానికి సర్పంచ్గా గెలిచారు.
అంటే ఆ సమయంలో జనాభా ఎంతమంది ఉండి ఉంటారు?
సుమారుగా ఒక ఏడు పదివేలు పన్నెండు వేలు అనుకుంటా.
Okay okay sir.
నిజంగా అయితే నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో పుట్టాను. నేను Gangaraju గారి ఆఖరి సంతానం.
Okay sir. ఆహా, ఓకే ఓకే సార్.
ఆయన స్టార్టింగ్ టైంలో నేను పుట్టును కూడా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో నేను పుట్టాను.
Okay sir.
నాన్నగారు ఇంచుమించుగా సిక్స్టీ ఫోర్ నుంచి పదవులు చేస్తూ వచ్చారు.
Okay sir. Okay.
ఆ తర్వాత నేను తెలుసుకున్న విషయం,
అలాగే జంగారెడ్డిగూడానికి ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు జంగారెడ్డిగూడెం అభివృద్ధి పదంలో నడిపించిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంట?
అసలు అసలైన అభివృద్ధి అనేది పునాదులు వేసిందే మా నాన్నగారిని నేను చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను.
Okay sir.
ఎందుకంటే నాన్నగారికి కాలినడకన మా నాన్నగారు వ్యవసాయ పొలం అంతా చూసుకుని కాలినడకనే జంగారెడ్డి పంచాయతీ సర్పంచ్ చేశారు.
Okay sir.
పద్దెనిమిది సంవత్సరాలు కాలినడకనే, లాస్ట్ మూడు సంవత్సరాలు బజాజ్ చేతక్ మోటార్ సైకిల్ కొని ఒక డ్రైవర్ని పెట్టి తిప్పారు నాన్నగారు. పదిహేను సంవత్సరాలు కూడా కాలినడకనే ప్రతి నిత్యం జంగారెడ్డి పంచాయతీ మొత్తం తిరుగుకుంటూ ఇంటికి వచ్చేవారు. తిరుగుతూనే ఆ అవసరాన్ని, వీధి లైట్ కావాలన్నా, ఓ రోడ్డు కావాలన్నా, ఓ పంచాయతీ పైపు కావాలన్నా అక్కడికక్కడే ఆయన నుంచుని పంచాయతీ వారిని పిలిపించి పని చేయించి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఉన్నటువంటి పేటలు హరిజనపేట అవనివ్వండి, ముత్తరాజుపేట అవనివ్వండి, వేలంపేట అవనివ్వండి, సుబ్బంపేట అవనివ్వండి, రామచంద్రపురం అవనివ్వండి, ఈ రూరల్ ప్రాంతాలన్నీ కూడా మంచినీటి సౌకర్యం కల్పించిన మొట్టమొదటి వ్యక్తి పరిగంగరాజు గారు అని చెప్పుకోవడానికి కూడా నేను చాలా సంతోషపడుతున్నాను, గర్విస్తున్నాను.
ఓకే సార్. Okay sir. Okay sir. అలాగే నేను ఒక విషయం విన్నాను సార్, అంటే కొన్ని ప్రాంతాలకు ఆయన ట్యాక్స్ కూడా కట్టారు అని చెప్పి అన్నారు. అదేంటి సార్ అది?
అది మరి చెప్పొచ్చో చెప్పకూడదు, నేను మరి గర్వంగా చెప్తున్నా.
అదే
జంగారెడ్డి హరిజనపేట అయినటువంటి హరిజనపేట మొత్తానికి కూడా సుమారుగా మూడు వేల ఎనిమిది వందల రూపాయలు, అంటే అప్పుడు ఇంటికి రెండు రూపాయలు మూడు రూపాయలు అలా ఒక్కో ఇంటికి పన్ను ఉండేది.
ఓకే సార్.
అది కూడా కట్టలేని స్థితిలో ఉండేవారు. ఆ స్థితిలో నాన్నగారు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు సంవత్సరానికి మొత్తం హరిజనపేటలో ఉన్నటువంటి ఇళ్ళన్నిటికీ కలిపి ఒకటే పన్ను రసీదు ఆయన కష్టార్జితం ఆయన జేబులో నుంచి తీసి కట్టి ఎవరిని పన్ను కట్టక్కర్లేకుండా వాళ్ళకి హెల్ప్ చేసినటువంటి వ్యక్తి పరిగంగరాజు గారు. అది ఇవాళకి కూడా జంగారెడ్డి అర్జునపేటలో ఆ సానుభూతి, ఆయన మీద ప్రేమ ఇవాళకి నా మీద కూడా చూపిస్తుంటారు.
ఓకే. అలాగే రెండు వందల యాభై ఎకరాలు సుమారు ఆ టైంలో వ్యవసాయం చేశారని చెప్పి విన్నాను. అంటే అది ఎలా సాధ్యమైంది అంటారు? అంటే అప్పట్లో కరెంట్ కానీ వాటర్ సోర్సెస్ కానీ ఉన్నాయంటారా?
నాన్నగారికి ముఖ్యంగా వ్యవసాయం అంటే మహా ఇష్టం, ఎంతో ఇష్టం. ఇంకా వ్యవసాయంలో పరిగంగరాజు గారు అంత కష్టపడి పనిచేసిన, ఇష్టపడి చేసిన వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు.
Okay sir.
అంటే మాది రెండు వందల యాభై ఎకరాలని కాదు, అరవై డెబ్బై ఎకరాలు మా సొంతం.
Okay sir.
నాన్నగారు కొని పోడుని బాగు చేయించి చేయించినప్పుడు ఈ హరిజనులు అవనివ్వండి, గొల్లలు అవనివ్వండి, అందరూ కూడా నాన్నగారు అంటే ఉండి పనిచేసి పెట్టి ఆ పని ఆ పొలాలను అభివృద్ధి చేసి కౌలు పొలాలు తీసుకుని కౌలు పొలాలతో వంద ఎకరాలు చేస్తూ, ఒకరోజు నేను నా వయసు పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు ఒక ఆయనకి చెప్తుంటే విన్నాను, ఎందుకంటే ఇన్ని ఎకరాలు చేస్తున్నారు మీరు, లాభం ఉండాలి కదా, తగ్గించి చేసుకుంటే మంచిగా, కష్టం ఎక్కువైపోయిందంటే దీనివలన వంద నుంచి నూట యాభై మందికి జీవనోపాధి కలుస్తుంది.
ఓకే సార్. ఓకే.
అప్పట్లో ఎన్ని రకాల వ్యవసాయాలు ఉండే కదండి, వరి ముఖ్యమైన పంట.
Okay sir.
వరి చేను వేయటం వలన వరి పంట వస్తుంది, దాంతోపాటు వరిగడ్డి వస్తుంది. ఈ వరిగడ్డి పశువులకి దాణా, కొన్ని వందల పశువులకి దాణా నేను ఏర్పాటు చేస్తున్నాను. అంతకన్నా పుణ్యమైన కార్యక్రమం ఇంకోటి లేదు. మనుషులకి పని చూపిస్తున్నాను, పశువులకి గడ్డి చేస్తున్నాను. నాకు లాభం వచ్చినా రాకపోయినా వ్యవసాయం అంటే నాకు అని.
అలాగే అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా అభిమానించేవారని చెప్పి విన్నాను.
దానికి ముఖ్య కారణం వ్యవసాయం.
ఆహా, ఓకే.
ఎందుకంటే వ్యవసాయంలో ధాన్యం పండించేవారు, షావుకారుకి అమ్మేవారు, షావుకారు గారు పట్టుకెళ్ళి మిల్లుకి అమ్మేవారు. ఎంతమందికి జీవనోపాధి కలుగుద్ది.
అవును.
అట్లాగే ఈ పశువులు మన అప్లాండ్లో మేత లేక ఎన్నో పశువులు చనిపోయాయి, వాటిలన్నిటికీ మేత.
అవును.
వ్యవసాయం చేయటం వలన ఒక నిజంగా అభివృద్ధి అంటే వ్యవసాయంలోనే ఎక్కువ శాతం ఉంటుంది.
అందరూ బాగుంటారు, అందరికీ పని ఉంటుంది, అందరికీ ఒక రూపాయి కలిసి వస్తుంది. ఆ విధంగా మా నాన్నగారు వ్యవసాయాన్ని నమ్ముకుని పూర్తిగా వ్యవసాయంతోనే ఆయన ముడిపడి చేసేది అంతా కూడా మా అభివృద్ధి అంతా కూడా ఆ వ్యవసాయం మీద మా అభివృద్ధి కూడా.
Okay sir. అలాగే మీరు ఏదైతే గంగరాజు గారు మరి పునాది వేశారు రాజకీయంగా, అందులో భాగంగా మరి మీరు ఎందుకని వెనకబడ్డారా లేకపోతే ఏమైనా పదవులు అనిపించారా?
నేనైతే నాన్నగారు లాస్ట్ చనిపోయే ముందు ఒక ఐదు సంవత్సరాల పాటు కొద్దిగా నీరసపడ్డారు.
Okay sir.
ఆయనతో పూర్తి ప్రయాణం చేశాను. ఆయన చెప్పేవారు what is what అనేది. నాన్నగారికి కామిరెడ్డి వెంకటరామరావు, అట్లాగే తలారి సత్పండు గారు, అట్లాగే ఒక ప్రతి ఏరియాలోనూ ఒక వల్లభనేని వెంకటరత్నం గారు, కోట వెంకటేశ్వర గారు, రాయల్ టాకీస్ రాజారావు గారు, ఇలాగ ఇత్యాది మందిని పెట్టుకుని ఆయన వారందరి సాన్నిహిత్యంతో అన్నదమ్ముల సాన్నిహిత్యంగా కలిసిమెలిసి ఎక్కడ ఏ పనులు ఉన్నాయి ఏ అవసరం ఉన్నాయో తెలుసుకుని ఈ గ్రామ అభివృద్ధికి ప్రముఖ పాత్ర వహించారు.
ఓకే సార్.
అట్లాగే జంగాడు పంచాయతీ ఆఫీసులో మొట్టమొదటిగా వాటర్ ట్యాంక్ నిర్మించారు.
Okay sir.
అట్లాగే ఇప్పుడు ఉన్న బస్ స్టాండ్ మన ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించారు, ప్రారంభోత్సవం కూడా చేయించారు.
ఓకే సార్.
అట్లాగే రిజిస్టర్ ఆఫీస్ కానివ్వండి, అట్లాగే పంచాయతీ బిల్డింగు
ఓకే
కట్టింది కూడా ఆయనే. నాన్నగారు
అలాగే ఫైర్ స్టేషన్ కూడా అన్నారు.
ఫైర్ స్టేషన్ కూడా జంగాడానికి తీసుకొచ్చింది నాన్నగారి హయాంలో జరిగింది.
Okay sir.
ఆయన హయాంలో చేయవలసిన పనులన్నీ కూడా జంగారెడ్డానికి చాలా బాగా చేశారు. ప్రజలు ఇవాళకి కూడా నన్ను ఈ విధంగా ఆదరిస్తున్నారంటే ఆయన చేసిన పనులు నన్ను ఆదరించడానికి, అలాగే మా కుటుంబాన్ని కూడా ఆదరించడానికి కారణం ఆయన చేసిన పనులే.
Okay sir.
దాన్ని మేము కాపాడుకుంటూ వెళ్తున్నాం.
అదే సార్, మీరు అధిరోహించిన పదవులు ఏమైనా ఉన్నాయా?
దాంతోపాటుగా అది గుర్తించే నాకు జంగారెడ్డి సొసైటీ రెండు సార్లు యునానిమస్గా నాకు పదవి ఇచ్చారు.
Okay sir.
దాంట్లో నేను కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని. కరాటం రాంబాబు గారు, గున్నారావు గారు, అబ్బాయి గారు, తలారి సత్పండు గారు, బొగ్గా సత్యనారాయణ గారు, మేమంతా కూడా ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీలో పనిచేసాం. వారి యొక్క వారి వెనకుండా పనిచేసేవాడిని. నన్ను గుర్తించి పరిగంగరావు గారి అబ్బాయి గుర్తించి నాకు రెండు సార్లు సొసైటీ ప్రెసిడెంట్గా యునానిమస్గా ఇచ్చారు.
Okay sir.
ఇప్పుడున్న సొసైటీ బిల్డింగ్ కూడా నేను కరాటం రాంబాబు గారు డీసీసీబీ చైర్మన్ టైంలోనే ఈ బిల్డింగ్ నేనే, పాత Building ఉండేది, ఆ సొసైటీ స్థలం కూడా తన్నీరు రామారావు విరాళంగా ఇచ్చారు.
Okay sir. Okay sir.
ఆయన పేరు పెట్టి నేను కొత్త బిల్డింగ్ రాంబాబు గారి టైంలో శాంక్షన్ తీసుకుని నేనే నిర్మించాను.
Okay.
నాకు ఆ సంతృప్తి సొసైటీ ప్రెసిడెంట్గా అప్పుడే ఎరువులు కొరత ఉండేది. మార్కండేయపురం రైతులు, రామచంద్రపురం రైతులు, సుబ్బంపేట రైతులు చాలా కష్టపడి పనిచేసేవారు. వారందరికీ ఎరువులు నేను జిల్లా బ్యాంక్తో మాట్లాడి తెచ్చి సకాలంలో ఎరువులు ఇచ్చి నా వంతు నేను సొసైటీ టైంలో చాలా తక్కువ ఉండేది కదా, చాలా తక్కువ ఎరువుల కొట్లు, బయట ఎరువుల కొట్ల మీద ఆధారపడేవారు.
Okay sir. అంటే అంతకుముందు ఉండే కాదండి ఇవన్నీ? ఆహా, అంతకుముందు ఇవన్నీ వాళ్ళ. Okay sir.
Cooperative నుంచి ఎరువులు ఇవ్వడం అనేది ఎక్కువ శాతం నా టైంలో డిసిఎంఎస్ ద్వారా కొద్దిగా ఉండేది కానీ దాన్ని ఎక్కువగా చేసి ఎక్కువ ఎరువులు వచ్చేలా చేసి డిఎస్సిఎంఎస్ ద్వారా రైతులకి రేటు కూడా తేడా ఉంటుంది బయట మార్కెట్లోను డిసిఎంఎస్లోను.
అంటే మీ హయాం నుంచి స్టార్ట్ అయిందంటారా? ఓకే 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 సార్. Okay
సకాలంలో అందించేవాడిని, సకాలంలో లోన్ ఇచ్చాను. అట్లాగే మన అర్జున్పేటలో కొందరికి ఎకరం ఎకరం భూమి డి పట్టా ల్యాండ్స్ మేడా రంగప్రసాద్ గారి భూములు ఉంటే వాళ్ళకి పర్మనెంట్ చేయించి అప్పటి కలెక్టర్ జవహర్ అజయ్ కలాం గారిని తీసుకొచ్చి వారందరి చేత కొబ్బరి మొక్కలు వేయించి సొసైటీ ప్రెసిడెంట్గా నేను చాలా సంతృప్తి చెందాను.
okay okay sir.
అట్లాగే సొసైటీ స్టాఫ్ కూడా, ఇవాళ ఉన్న స్టాఫ్ కూడా సగం మంది నా హయాంలో నియమించిన వాళ్ళే.
Okay sir. Okay okay
వాళ్ళకి వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకుంటారు. నేను కూడా చాలా సంతృప్తి చెందుతాను. అదేవిధంగా కోఆపరేటివ్ మట్టుకు నేను చేయాల్సిన సహకారం చేశాను.
చేశానంటారు. Okay sir. Okay. అలాగే మీరు మరి వ్యవసాయ, అటు వ్యవసాయ ఫ్యామిలీ, ఇటు రాజకీయ ఫ్యామిలీ రెండు కలిసే వచ్చినాయి. అలాగే మీరు కూడా కోళ్ల పరిశ్రమ ద్వారా ఇప్పుడు ప్రస్తుతం కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అంటే అది చూస్తూనే కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి నేను విన్నాను. అంటే ఏంటి యువతకి ఉపాధి మార్గం అంటే ఈ రోజుల్లో ఏమైపోయిందంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆడు ఉద్యోగి, లేదంటే కనుక అన్ఎంప్లాయ్గా పరిగణిస్తున్న పరిస్థితి రోజులు ఇవి. అంటే మీరు ఇటు కోళ్ల పరిశ్రమను రన్ చేస్తూనే మంచి రాజకీయ రాజకీయ నాయకుడిగా ముందుకెళ్తా ఉన్నారు. అంటే మీరు ఇచ్చే సందేశం ఏంటంటే యువతకి?
ఎప్పటికి కూడా నేను చెప్పేది ఇప్పుడు ఇప్పుడు నిజంగా అప్పటి రాజకీయాలకి ఇప్పటి రాజకీయాలకి మార్పు వచ్చిందని అంటున్నారు, కానీ రాజకీయాలు ఎప్పుడు ఒకటే, ప్రజల్లోనూ మార్పు రాదు. కొద్దిగా మైండ్ సెట్లో మటుకు మార్పు వచ్చింది. ఆ మైండ్ సెట్కి అనుగుణంగా మనం నడుచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా యువత ఉపాధి అంటే ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం మీదే ఆధారపడటం అనేది కరెక్ట్ కాదు ఎప్పుడైనా సరే. మనది భారతదేశం అనేది జనాభా గల దేశం. మిగతా అమెరికా లాంటి దేశాల్లో ఉద్యోగాల మీద ఆధారపడదు. మన యొక్క జనాభా ఉన్న దేశం.
Okay sir.
ముఖ్యంగా మన ఇండియాలో చేతి వృత్తులు అనేది ముఖ్యమైన అందరికీ కూడా ఆధారమైంది. ఆ చేతి వృత్తుల విషయంలో మాత్రం అందరూ కూడా తప్పుదోవ పడుతున్నారు, వాటిని మర్చిపోతున్నారు.
Okay sir.
అది మర్చిపోకూడదు. చేతి వృత్తులను మించిన వ్యాపారం ఏది లేదు.
Okay sir.
అది ఉద్యోగం అవసరం లేదండి. చేతి వృత్తుల్లో ఈ రోజున ఒక తాపీ మేస్త్రి గారు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు సంపాదిస్తున్నారు. ఒక వడ్రంగి మేస్త్రి గారు రెండు వేల నుంచి మూడు వేలు సంపాదిస్తున్నారు.
Okay sir. Okay sir.
అలాగే చాలా పనులు ఉన్నాయి, చాలా చాలా పెయింటర్స్, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్ ఇలా పని చేసుకుంటే ఇవాళ చదువుకున్న ఆయన కన్నా కూడా మనం ఎక్కువ సంపాదించవచ్చు. కానీ ఈ పనులన్నీ ఏదో చిన్న పనులాగా చిన్న చూపు చూడటం అనేది కరెక్ట్ కాదు. యువత కూడా దాని మీద దృష్టి పెట్టండి.
Okay sir.
పెట్టి మన పౌర పద్ధతులు అక్కర్లే, కొత్త పద్ధతులు కొత్త పద్ధతులు వచ్చినాయి కాబట్టి మెకనైజేషన్ ద్వారా ఆ పనులు నిర్వర్తించి మనం కూడా మన ఊళ్ళో కూడా మనం ఇన్కమ్ తెచ్చుకోవచ్చు.
అంటే అందులో కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది కదా సార్. అవును అవును. ఓకే సార్.
హైదరాబాద్ బెంగళూరులే కాదు, బ్రహ్మాండంగా. ఎందుకంటే ఇప్పుడు మన పట్టణం తీసుకోండి, బ్రహ్మాండమైన అపార్ట్మెంట్లు, బ్రహ్మాండమైన ఇళ్ళు కడుతున్నారు.
అవును సార్.
దానికి కావాల్సినంత బోల్డంత పని ఉంటుంది.
అవును సార్.
ఆ పని చేసుకుని కూడా సంపాదించవచ్చు. కాకపోతే నేను ముఖ్యంగా యువతకు ఇచ్చేది ఒకటే, మత్తు పదార్థాలకు మాత్రం చాలా ఎక్కువగా బానిస అవుతున్నారు.
ఓకే సార్.
దయించి నేను నమస్కరించి చెప్తున్నా యువతకి, ఎందుకంటే మన మీద ఆధారపడిన మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు కూడా.
Okay sir. Okay sir.
ఆ మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి, కష్టపడి పని చేసుకుని రూపాయలు సంపాదించుకుని మన తల్లిదండ్రులను గౌరవంగా చూసుకుని మన పిల్లల బిడ్డలను బాగా చూసుకోవాలని యువత మట్టికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మత్తు పదార్థాల వైపు వెళ్తే మీ జీవితమే పాడవుద్ది. ముఖ్యంగా మీరు అది తెలుసుకుని మెలగాలని. అట్లాగే జంగారెడ్డిలో కూడా ఉపాధి అవకాశాలు చాలా ఉన్నాయి.
Okay sir.
మొన్న మధ్యన ఒక ఇన్ఫోసిస్ ఒక కంపెనీ Open చేస్తే లాంచింగ్కి వెళ్ళాను.
Okay sir. Okay
మా ఊరి అర్జునపేటలో ఉన్న గంగాధర్ అనే కుర్రాడు ఇక్కడ ఒక కంపెనీ పెట్టాడు. పెట్టి ఒక ఇరవై ఐదు మందికి ఉపాధి కల్పిస్తుంటే నేను చాలా ఆశ్చర్యపోయాను, చాలా సంతోషించాను.
okay sir.
కాబట్టి ఉపాధి పనులు చాలా ఉన్నాయి. కాబట్టి ఉపాధి పనులు ముఖ్యంగా మన చేతి పనుల మీద దాన్ని ఇప్పుడు కొత్త టెక్నాలజీతో చేసుకుని కొన్ని రూపాయలు సంపాదించుకుని మీ కుటుంబాన్ని పోషించుకోవాలి తప్ప ఈ చెడు అలవాటుకి వెళ్ళొద్దని ముఖ్యంగా యువతకు సందేశిస్తున్నాను.
అవును సార్. అవును.
అట్లాగే ముఖ్యంగా ఈ మోటార్ సైకిల్ డ్రైవింగ్ విషయాల్లో జీవితాలు కోల్పోతున్నారు.
ఓకే సార్.
మొన్న కుర్రోడు చూస్తున్నాం అప్పుడు, అది ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్, ఏదో ర్యాష్ డ్రైవింగ్ నీకు ఆ నిమిషం సంతృప్తి తప్ప జీవితాలు పోతున్నాయి.
అవును సార్. అవును సార్.
ర్యాష్ డ్రైవింగ్ అనేది మనకు కాకపోయినా ఎదురువాడికి కూడా ప్రమాదం. అందరూ బాగుండాలంటే ఒక సమానమైన డ్రైవింగ్, సమానమైన ఆలోచనలతో మనం మంచి మనసుతో ఉండాలి తప్ప ఈ ర్యాష్ డ్రైవింగ్ వల్ల, మత్తు పదార్థాల వల్ల మీ జీవితాలు పాడవుతాయని యువతను చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ యువత జాగ్రత్తగా ఉండడానికి కావాల్సిన నిర్ణయాలు తల్లిదండ్రులు కూడా బాధ్యత ఎక్కువగా తీసుకుని ఈ మోటార్ సైకిల్ విషయాల నుండి మన అబ్బాయి ఏం చేస్తున్నాడు, మన అమ్మాయి ఏం చేస్తుందని పరిశీలించుకోమని తల్లిదండ్రులు కూడా నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
అలాగే సార్, రాజకీయాల్లో ప్రస్తుతం సంక్షేమం లేకపోతే రాజకీయాలు చేయలేని పరిస్థితికి రాజకీయ పార్టీలు వచ్చేసాయి ఆల్మోస్ట్. అంటే వాటిని మీరు సంక్షేమం అనే పదాన్ని లేదా సంక్షేమ కార్యక్రమాలు అనే వాటిని మీరు సమర్థిస్తారా, లేకపోతే వేరే ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా?
నిజం చెప్పాలంటే సంక్షేమం అనేది తప్పనిసరిగా అవసరం.
Okay sir.
ఆ అవసరాలు కొన్ని అవసరాలు ఉన్నాయి, కొన్ని అనవసరాలు ఉన్నాయి. ముఖ్యంగా పెన్షన్ తప్పనిసరిగా ఎంత అందించినా అది నిజంగా ఒక కొడుగ్గా మనం వాళ్ళకి అందించినట్టే.
Okay sir.
అది అరవై ఏళ్ళ యాభై ఎనిమిది ఏళ్ళ అనేది ప్రభుత్వాలు అక్కడ ఉన్న అవకాశాలు బట్టి నిర్ణయిస్తాయి. దానికి నేను మట్టుకి ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
Okay sir.
అట్లాగే రెండోది విద్యా దీవెన. చదువుకోవటానికి మన విద్యా దీవెన వేసే పథకం కూడా చాలా మంచిది. ఎప్పుడైతే ప్రభుత్వాలు విద్యకి సహకరిస్తాయో అందరూ చదువుకుని అందరూ అభివృద్ధి పథంలో నడుస్తారు. అట్లాగే ఆరోగ్యశ్రీ అది కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇవాళ వైద్యం అనేది చాలా కాస్ట్లీ అయింది. దానికి ఈ మూడింటి వరకు అయితే నేను తప్పనిసరిగా చేయాలి.
Okay sir.
అంటే పెన్షన్ అంటే ముసలాళ్ళకి, విద్యకి, వైద్యానికి.
అవును, అవును, వైద్యానికి మూడు.
మిగతా వాటి వల్ల కొన్ని కొన్ని అనర్థాలు జరుగుతాయి, అభివృద్ధి ఆగిపోతుంది. సంక్షేమం పూర్తిగా సంక్షేమం వెళ్తే అభివృద్ధి ఆగిపోతుంది.
ఓకే ఓకే సార్.
అక్కడ ఎవరైనా ఏం చేయలేరు. పూర్తి సంక్షేమం చేయాలంటే సంక్షేమంలో అర్థం తీసుకోండి, ఏది ఉపకారం ఏది ఉపయోగం లేనిది.
అవును సార్, కరెక్టే సార్.
ఈ నేను నా ఉద్దేశం అయితే ఈ మూడు చాలా ఉపయోగం.
విద్యా వైద్యం అనేది ఖచ్చితమైన అవసరం అది.
అట్లాగే పెన్షన్ తప్పనిసరి చాలా అవసరం.
అట్లాగే పెన్షన్, ఈ మూడు కూడా చాలా అవసరం. అవును సార్.
ఆ మూడు ఇస్తూ అభివృద్ధిని కూడా సగం ఫిఫ్టీ పర్సెంట్ తీసుకెళ్ళాలి.
ఓకే.
అభివృద్ధి అంటే ఉదాహరణకి మన ఏరియాలో ఫ్యాక్టరీలు అవనివ్వండి, అసలు ముఖ్యంగా రోడ్లు. రోడ్లు బాగుంటే, రోడ్లు బాగోకపోతే ఏమవుద్ది అని అంటున్నారు. రోడ్డు బాగుంటే మెకానికల్గా మోటార్ సైకిల్ బాగుంటుంది, మోటార్ సైకిల్ పెట్టుబడి అక్కర్లే.
అవును సార్.
కూరగాయలు కూడా ఇవాళ మోటార్ సైకిల్ మీద తీసేస్తున్నారు.
అవును,
ప్రతి నిత్యం ప్రతి వస్తువు మోటార్ సైకిల్ మీద తిరుగుతుంది, ఆటోలో తిరుగుతుంది.
నిత్యావసరాలన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారానే
ట్రాక్టర్ మీద తిరుగుతున్నాయి. ఈ గోతుల వల్ల ఆ రిపేర్ సరిపోతుంది అతని ఆదాయం అంతా. ఈ గోతులు బాగుంటే రిపేర్ లేకపోతే అతను నిత్యం ఆరు ఏడు వందలు వెయ్యి రూపాయలు మిగులుతారు. ఈ రోడ్లు బాగుపోవడం వల్ల అన్నిటికీ అనర్థం. అభివృద్ధి ముఖ్యంగా రోడ్లు మట్టికి ఎక్కడైతే బాగుంటుందో, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఎక్కడైతే బాగుంటుందో అక్కడ అభివృద్ధి ఉండి తీరద్ది.
Okay sir.
కాబట్టి ఏ గవర్నమెంట్ అయినా రోడ్డు అనే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయకూడదు.
Okay sir.
ముందుగా రోడ్డు బాగుండాలని నా అభివృద్ధి, నా ఆలోచన.
Okay sir. అలాగే మొన్న జరిగిన ఎన్నికల్లో మీరు మంచి కీలక పాత్ర పోషించారని చెప్పి విన్నాను సార్. మీ కార్యకర్తలు అందరూ అనుకుంటా ఉన్నారు. అంటే మీరు పోషించిన పాత్ర ఏంటి, అందులో మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు అనుకుంటున్నారు?
మొన్న మొన్న విషయం ఎలక్షన్ విషయంలో తెలుగుదేశం పార్టీలో నేను కీలక పాత్ర వహించలేదండి. అందరినీ కలుపుకెళ్ళటంలో కీలక పాత్ర వహించాను.
Okay sir.
అందరూ కూడా నాకు సహకరించారు, నేను అందరికి సహకరించాను. అలాగే నాకు వెనక నుండి కూడా కొంతమంది దాతలు కూడా సహకరించారు, వారికి కూడా నా ధన్యవాదాలు.
Okay sir.
ఇప్పుడు ఇదంతా కూడా నా మీద ఉన్న నమ్మకంతో అటు డొనేషన్ ఇచ్చేవాళ్ళు అవనివ్వండి, ఇటు కింద పనిచేసేవాళ్ళు అంటే అది నిజంగా నన్ను చాలా అభిమానిస్తారు ఈ జంగాడ గ్రామస్తులు. ఎందుకంటే ముఖ్యంగా అది అది కూడా మా నాన్నగారు వేసిన ఫౌండేషన్ వల్ల నేను నేర్చుకున్నది, అదే పాటిస్తున్నాను. అదేవిధంగా నేను మొన్న బాగా ఎక్కువ కృషి చేశాను. అట్లాగే మాకు ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా సొంగ రోషన్ గారు, ఎంపీగా పుట్ట మహేష్ యాదవ్ గారు మాకు రావడం జరిగింది.
Okay sir.
వారిద్దరు కూడా చాలా మంచి యువకులు, మంచి ఉత్సాహవంతులు, Educated persons.
Okay sir.
అటువంటి వాళ్ళు వస్తే మనం
అంటే మీరు సొంగా రోషన్ కుమార్ గారిని దగ్గరగా చూశారు కదా సార్, అంటే ఆయనపై మీ అభిప్రాయం ఏంటి?
ఆయన చాలా మంచి వ్యక్తి అండి. ఆయన మంచి మనసున్న వ్యక్తి, మంచి పట్టుదల వ్యక్తి.
Okay sir.
పట్టుదలతోనే వచ్చారు ఆయన. ఎందుకంటే ఆయన పెద్ద మాటగారి కాదు, పని పనిలో మట్టికి మంచి పని ఆయన.
ఓకే సార్. Okay sir.
నేను గమనించింది అది. పని ఉందంటే పరిగెట్టుకు వస్తారు, మాట్లాడటం మట్టుకు చాలా తక్కువ.
Okay sir.
అది మంచి విధానం కూడా.
Okay sir.
అవసరం ఉన్నప్పుడు మాట్లాడాలి, అవసరం లేనప్పుడు వేస్ట్.
Okay sir.
పని విషయంలో మట్టుకి అందరికీ పని చేసి పెట్టాలి. ఆయన బాగా పని చేస్తాడని చింతలపూడి ఆయన పదేళ్ళ నుంచి తిరుగుతున్నాడు ఆయన చింతలపూడి కాన్స్టిట్యున్సీలో. అటు జంగారెడ్డి పట్టణంలో మరి ఆయన అంతా అబ్జర్వ్ చేశారు. ముఖ్యంగా మా నాన్నగారి కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మాకు ముఖ్యమైన ప్లస్ పాయింట్ అంటే వ్యాపారస్తులు మా నాన్నగారికి కూడా సహకరించేవారు.
Okay sir.
అట్లాగే మా నాన్నగారు కూడా వ్యాపారస్తులు అందరికీ కూడా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పంచాయతీ పనులు ఏ పనులు ఉన్నా చేసి పెడుతూ చేసేవారు. నేను ఇప్పటికీ కూడా వ్యాపారస్తులు బాగుంటే వ్యవసాయం ఎలా బాగుంటే అభివృద్ధి చెందుతుందో వ్యాపారం కూడా బాగుండాలి. వ్యాపారం బాగున్నప్పుడే అన్ని రంగాల్లోనూ ఆర్థికంగా బాగుంటుంది.
Okay sir.
కాబట్టి వ్యాపారస్తులు అందరూ కూడా మొన్న బాగా సహకరించారు. అట్లాగే ఉద్యోగస్తులు అందరూ కూడా జంగారెడ్డిలో మంచి వాతావరణంలో ఉంటారు, వారు కూడా సహకరించారు. ముఖ్యంగా కార్మిక సోదరులు అందరూ కూడా నేను డోర్ టు డోర్ తిరిగాం, అందరూ కూడా మాకు సహకరించినట్టుగా నేను.
Okay sir. అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారి గురించి
ఆయన కూడా చాలా మంచి వ్యక్తి.
మీరు చాలా సీనియర్లు కదా సార్ ఇందులో రాజకీయాల్లో. అంటే మీ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు చూశారు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూశారు, అంటే ఆ వ్యత్యాసం ఏం గమనించారు?
అదేనండి సంక్షేమం అభివృద్ధి. మొత్తం నిధులన్నీ సంక్షేమం అయిపోయి మళ్ళీ ఇస్తే అభివృద్ధి ఎవరైనా చేయలేము మనమైనా. రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా అదే పని, దాంతోపాటు ఏం చేయాలంటే ఇండస్ట్రీలు బయట నుంచి ఇండస్ట్రీస్ రప్పించి ఏ ఏరియాకి, వెస్ట్ గోదావరికి ఏ ఇండస్ట్రీ సూట్ అవుద్ది, ఈస్ట్ గోదావరికి ఏ ఇండస్ట్రీలు పెడితే పది మందికి ఉద్యోగాలు వస్తే పది టర్న్ ఓవర్ అయితే అక్కడ అభివృద్ధి చెందుద్ది. అప్పుడు ఈ అభివృద్ధిలో నుంచి కొంత భాగాన్ని తీసి సంక్షేమాన్ని ఖర్చు పెట్టాలి, కొంత భాగాన్ని అభివృద్ధి ఖర్చు పెట్టాలి. ఆ విధంగా రెండు ఆల్టర్నేటివ్ తీసుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారి మట్టికి నిజంగా మనందరికీ ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ అనే విషయాన్ని భారతదేశం అంతా కూడా గుర్తించింది. ఆయన్ని మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తారు. ఆయన ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్. ఇప్పుడు కూడా ఆయన చాలా దూరాలోచన చేస్తారు. అభివృద్ధి విషయంలో ఆయనకి ప్రతి ఒక్కరు ఓటేస్తారు. అట్లాగే మన జగన్ గారు కూడా గడిచిన గవర్నమెంట్ లో ఆయన కూడా అభివృద్ధి చేస్తారు, అట్లాగే ఇది కూడా చేస్తారని సంక్షేమం చేస్తారు. సంక్షేమంలో చేయగలిగారు కానీ ఆయన అభివృద్ధిలో వెనకబడ్డారు. రెండింటిని తీసుకెళ్తేనే రాష్ట్రం బాగుంటుంది.
అంటే దానికి వాళ్ళు ఏమన్నారంటే రెండు సంవత్సరాలు కరోనా పోయింది కదా, మూడు సంవత్సరాల పాలనలోనే మేము చేయగలిగినాం చేసామని చెప్పి వాళ్ళ వాదన.
అవును, అది నిజమే, కానీ ఏదైనా మనం చేయలేకపోయామనేది అభివృద్ధి విషయంలో వెనకబడింది అనేది ఈ ఐదు సంవత్సరాల్లో, రెండు సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ దేశం అంతా ఉంది కరోనా, మనకు ఒకరికి కాదు, ప్రపంచం అంతా.
Okay sir.
So దాంట్లో దానికి అది ఎవరు ఏం చేయలేం, అది ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి జబ్బు.
ఓకే.
దాంట్లో కొన్ని దేశాలు అయితే చాలా నలిగిపోయి దాంట్లో కూడా మనం బయటపడ్డాం మన రాష్ట్రం వరకు.
అవును, నష్టపోయాను. ఓకే సార్.
అది గడిచిన గవర్నమెంట్ కరోనా విషయంలో మంచి జాగ్రత్తలు తీసుకుంది. అభివృద్ధి విషయంలో మట్టుకి మంచి తీసుకోలేకపోయింది. దానికి కారణం నిధులు లేకపోవడమే.
Okay sir.
మనం పూర్తిగా అటే ఉంటే అభివృద్ధి చేయలేం. ఇప్పుడు అభివృద్ధి చేయాలంటే కొన్ని ఇండస్ట్రీలు తెప్పించాలి.
Okay.
దాంట్లో మట్టుకు చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అవుతారని, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.